Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మలేషియా వెకేషన్ వీడియో అండి. వెకేషన్ అని చెప్పేసి ఏంది హెర్బల్ లైఫ్ ఆఫీస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఆఫీస్ కాదండి, క్యూఆర్ సెంటర్ అనమాట. మలేషియా క్యూఆర్ సెంటర్ అంటే మనకు కావాలంటే ప్రొడక్ట్స్ మనం వెళ్ళి తెచ్చుకుంటాం కదండి. విజయవాడలో, గుంటూరులో ఉంటుంది. గుంటూరులో అయితే పికప్ పాయింట్ ఉంది, విజయవాడలో అయితే క్యూఆర్ సెంటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ మలేషియాలో అయితే చాలా అందంగా ఉంది క్యూఆర్ సెంటర్. ఆ సెంటర్కి వెళ్ళాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను వెళ్ళాను, ఈ టైం కూడా వెళ్ళాను అనమాట. లాస్ట్ టైం నేను ఒక్కదాన్నే, ఈసారి మా టీం కూడా వచ్చారు, వాళ్ళందరూ కూడా చూడాలి కాబట్టి మళ్ళీ వెళ్ళాను. సేమ్ ప్లేస్కి మళ్ళీ వెళ్ళిన స్పెషల్ వైబ్ అయితే వస్తుందండి. మన న్యూట్రిషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా కొత్త ప్రొడక్ట్స్ ఉంటాయి. లాస్ట్ టైం కూడా నేను video, full video, half video, చాలా షార్ట్ వీడియోస్ చేసి పెట్టాను. మీరు అందరూ చూశారు, చాలా లైక్స్ చేశారు, చాలా ఆదరించారు. ఈసారి కూడా నా అనుభవం చెప్తాను, ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. అంతకన్నా ముందు మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే ఇక్కడ కలుగుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు పర్సనల్గా నా వైపు నుంచి జూమ్ క్లాసెస్ ఉంటాయి, డైట్ ప్లాన్స్ ఉంటాయండి. మీ హైట్ వెయిట్ని తగ్గట్టు మీకు ప్రోగ్రామ్ వేయడం జరిగిద్ది అనమాట. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ కూడా చేయండి. ఇండియాలో కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే ఉంటాయండి, కానీ వేరే కంట్రీస్లో అయితే చాలా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఎలా అంటే షాంపూ దగ్గర నుంచి, క్లెన్జర్ దగ్గర నుంచి, మనకి షేవింగ్ దగ్గర నుంచి, షేవింగ్ క్రీమ్ దగ్గర నుంచి అన్ని ప్రొడక్ట్స్ దొరుకుతాయండి. మీకు బయట దొరికే ప్రొడక్ట్స్ కన్నా, అంటే ఇప్పుడు మనకి షాంపూస్ బయట కూడా దొరుకుతాయి, కానీ హెర్బల్ లైఫ్ షాంపూ అనేది చాలా చాలా నీట్గా ఎన్నో టెస్టెడ్స్ తర్వాత, అంటే ఇప్పుడు ఏ బ్రాండ్ తీసుకోవాలి, ఇప్పుడు బ్రాండెడ్స్లో మనం షాంపూస్కి వెళ్ళామంటే చాలా బ్రాండ్స్ వస్తాయి, మనం క్రీమ్కి వెళ్ళామంటే చాలా బ్రాండెడ్స్ వస్తాయి. ఏ బ్రాండ్లో ఏముంది, ఎంత ఉంది, కెమికల్ ఎంత ఉంది అనేది చూసేసి మనం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ హెర్బల్ లైఫ్లో ఏంటంటే చాలాసార్లు టెస్ట్ అయిన తర్వాత మన దగ్గరకు వస్తుంది కాబట్టి దాన్ని ఇంకెటువంటి టెస్టులు మనం చేయక్కర్లేదు, డైరెక్ట్ కంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు అనమాట. అలాంటి ప్రొడక్ట్స్ అన్నీ ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇండియాలో ఏంటంటే కొన్ని అవైలబుల్గా ఉండవు. ఇలా వేరే కంట్రీస్ వెళ్ళినప్పుడు మనం తెచ్చుకోవచ్చు. అలా అని పొదుగులు తెచ్చుకోలేము, పొదుగులు వెళ్ళలేము, కానీ వెళ్ళినప్పుడు మాత్రం తెచ్చుకోవాలి కదండి ప్రసాదం లాగా. అలా తెచ్చుకున్నాం అనమాట. మన ఐడీలో మనం ఎక్కడైనా ఏ కంట్రీలోనైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ సందర్భంగా నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నా వీడియోస్ వేరే కంట్రీస్ వాళ్ళు కూడా చూస్తారండి. ఎక్కువ దుబాయ్ వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఎక్కువ నాకు మెసేజ్ చేస్తుంటారు. వేరే కంట్రీస్ వాళ్ళు కూడా చూస్తూనే ఉంటారు, ఎక్కువ వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు వాళ్ళు ఏంటంటే మీరు మాకు గైడ్ చేయగలరా, మాకు ఇస్తారా ప్రోగ్రామ్ అంటారు. నేను ఈ కంట్రీలో ఉన్నా, మీరు వేరే కంట్రీలో ఉన్నా మీరు ప్రోగ్రామ్ తీసుకోవచ్చండి నా దగ్గర నుంచి. అది ఎలా తీసుకోవాలో నేను మీకు స్పెషల్గా గైడ్ చేస్తాను, ఒకసారి నాకు కాల్ చేయండి. మీరు ఎలా అంటే ఆ కంట్రీలో ఎలా తీసుకోవాలి నా ద్వారా అనేది నేను గైడ్ చేస్తాను అనమాట. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడైతే మన ఐడీలో ఆర్డర్ చేసేసుకుని కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. అవేంటి అనేది మీరు చూడండి. చాలా చాలా మంచి ప్రొడక్ట్స్ ఉంటాయండి హెర్బల్ లైఫ్లో మాత్రం. ఇంకా మీరు గుడ్డిగా తీసేసుకోవచ్చు అనమాట.
చాలామంది ఇంకొక మాట కూడా అడుగుతూ ఉంటారండి నన్ను. ఇప్పుడు దాకా నేను వచ్చి 5 సంవత్సరాలు అయింది, ఎంతమంది మోర్ కస్టమర్లకి హెల్ప్ చేశాను, మోర్ కోచెస్ని నేను రెడీ చేసుకున్నాను, ఇంత మంచిగా ఉన్నాను, ఓకే. కానీ చాలామంది అడుగుతారు ఇంకా, మేడం మీరు జెన్యూన్ అని అడుగుతారు. ఇంకోటి వచ్చేసి ఇంకోటి ఏమడుగుతారంటే ఏమన్నా కాంప్లికేషన్స్ వస్తాయా ఇవి వాడాక ఫ్యూచర్లో అని అడుగుతారు. కొంతమంది ఏమడుగుతారు, మేము ఇప్పుడు బరువు తగ్గాము ఓకే అండి, మళ్ళీ బరువు పెరుగుతామా అని అడుగుతారు అనమాట. అలా ఏమీ ఉండదండి. ఇప్పుడు మీరు ఫ్రూట్స్ ఉన్నాయండి, 4 రోజులు ఒక 1 వీక్ మంచిగా ఫ్రూట్స్ తిన్నారు, ఏం జరిగిద్ది చెప్పండి? మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయిద్ది, హెయిర్ మంచి గ్రో వస్తుంది, సేమ్ టైం మనకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఎందుకు? ఫ్రూట్స్ తింటాం కాబట్టి, మంచి ఫ్రూట్స్ తింటాం కాబట్టి మంచిగా మోషన్ ఫ్రీ అవుతుంది, అన్నీ బాగుంటాయి. 10 డేస్ తర్వాత ఫ్రూట్స్ తింటాం ఆపేశారు, ఏం జరిగిద్ది? ఏం జరగదు. మంచి ఫుడ్ తిన్నారు కాబట్టి మంచిగా ఉన్నారు, మంచి ఫుడ్ తినలేదు ఎప్పుడున్నట్టే ఉంటారు. ఇది కూడా అంతేనండి. ఇది మనం రోజు ఇవ్వాలి, ఫుడ్ అనేది రోజు ఇవ్వాలి. మీరు ఇస్తూ ఉంటే మీరు చాలా హెల్తీగా ఉంటారు. సేమ్ టైం మీరు ఇప్పుడు బరువు తగ్గాము మళ్ళీ బరువు పెరుగుతామంటే ఏం పెరగరండి. మేము బరువు పెరగకుండా ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ప్రోగ్రామ్ ఆపేసాక కూడా మీరు బరువు పెరగకుండా ఎలా ఉండాలనేది మేము మా జూమ్ క్లాసెస్ ద్వారా మీకు గైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మీరు ఎటువంటి డౌట్స్ పెట్టుకోకండి. అంటే మేము ఫ్యూచర్లో బరువు పెరుగుతాను, ఇప్పుడు 10 కేజీలు తగ్గుతాను మళ్ళీ పెరుగుతాను అట్లా పెట్టుకోకండి. మనం విపరీతంగా తింటే ఎప్పుడైనా పెరుగుతామండి. మన పొట్ట సగం తినేసాక మన పొట్ట ఆపేయాలి. ఎందుకంటే మనం సగం తిన్నాక మన బాడీ చెప్పదు నీకు సరిపోయింది అని. కానీ మీరు సగం తిని ఒక 10 నిమిషాలు చెయ్యి కడిగేసుకుని కూర్చోండి వాటర్ తాగి, మీ కడుపు నిండిపోయిందని చెప్పిద్ది. ఎందుకంటే మనం తినాల్సిన ఫుడ్ కన్నా మనం ఎక్కువ తింటున్నాం, అందువల్ల మనం వెయిట్ పెరుగుతున్నాం, అంతేనండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు తినే పోర్షన్ని తగ్గించుకోండి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవ్వరము ఓ కసరత్తులు చేసి బాగా శ్రమపడే పనులు ఏమీ చేయటం లేదు. అన్నీ స్విచ్లతో. కొంతమంది అంటారు నేను పొద్దులు పని చేస్తానండి అంటారు. పొద్దులు పని చేసిన మీకు చెమట పట్టే పని మీరు చేయటంలా. జస్ట్ మీరు స్విచ్లు వేయటం, స్విచ్లు ఆపటం, ఇల్లు చిమ్మడం, జస్ట్ షింకులు అంట్లు తోమడం ఇలాగే చేస్తున్నారు. నేను లేడీస్ని ఉద్దేశించే చెబుతున్నాను. కొంతమంది జెంట్స్ కూడా మీరు ఎక్కువ నడవట్లా, స్కూటీలు వేయటం, కార్లు నడపడం, ఇట్లా మీరు ప్రతిదీ ఒక ఇంధనం మీద ఆధారపడి ఈజీ పనులు చేస్తున్నారు. ల్యాప్టాప్ ముందు కూర్చోవడం, సిస్టమ్ ముందు కూర్చోవడం, లేదు ఒక చోట కూర్చోవడం, బట్టల షాప్లో, ఇట్లా ప్రతి చోట కూర్చునే పనులే ఉంటున్నాయి. మనకి ఎక్కువ శ్రమ లేదు. కాబట్టి ఆ పోర్షన్లో మనం ఫుడ్ తగ్గించేయాలి. మీరు ఆ వారం మీరు ప్రోటీన్ షేక్ తీసుకోవటం వల్ల మీకు మజిల్ బిల్డ్ అవుతుంది, ఫ్యాట్ లాస్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ చాలామంది ఇది ఎలా తీసుకోవాలని కూడా అడుగుతున్నారు. మేము ఇచ్చేది ప్రోటీన్ షేక్స్ అండి. ఎర్లీ మార్నింగ్ తీసుకోవాల్సింది. మీరు తినే బ్రేక్ఫాస్ట్ తినకుండా ఈ షేక్ తీసుకోవాలి, ప్రోటీన్ షేక్. మీకు ఏమీ ఆకలి వేయదు. ఎర్లీ మార్నింగ్ ఎఫ్రెష్ తీసుకోవాలి, తర్వాత షేక్ తీసుకోవాలి. ఈవినింగ్ కూడా మీరు కావాలంటే షేక్ తీసుకుంటే ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారనమాట. అంటే మార్నింగ్ ఈవినింగ్ 2 పూటలు తీసుకుంటే ఇంకా బాగా వెయిట్ లాస్ అవుతారు. నచ్చితే 2 పూటలు తీసుకోండి, లేదు సింగిల్ షేక్ అయినా తీసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలంటే 2 టైమ్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. నిజంగా అండి మీరు అసలు బరువు తగ్గే పని లేదు, జస్ట్ వాడొచ్చా? బ్రహ్మాండంగా వాడొచ్చు. మీరు హెల్తీగా ఉండాలనుకుంటే జస్ట్ ఒక షేక్ తాగండి డైలీ, చాలా చాలా హెల్తీగా ఉంటారు. ఒక గ్లాస్తో మీకు కావాల్సిన న్యూట్రిషన్ మొత్తం వస్తుంది. అలాంటి వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి.
ఓకేనా? ఓన్లీ వెయిట్ లాస్ అనే కాదు, మీరు హెల్తీగా ఉండాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఇలా అయితే నేను ప్రోగ్రామ్ తీసుకొని ఇలా మొత్తం తీసుకొని మేము బయలుదేరామన్నమాట. చక్కగా మంచిగా నాకు వీడియోస్ కూడా తీసి పెట్టారు. Thank you my coach, thank you my team అండి. అందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తారు వీళ్ళందరూ. అసలు నేను చాలా లక్కీ అని చెప్పొచ్చు. నా కస్టమర్లు కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తారు. నిజంగా నేను లక్కీ. మీరు కూడా నా కస్టమర్ అవ్వాలి అనుకుంటున్నారు, ఈ ప్రోగ్రామ్స్ కావాలి, హెర్బల్ లైఫ్ కావాలి, మీకు ఎప్పుడు హెర్బల్ లైఫ్ కావాలన్నా మీకు పావని పేరు గుర్తు రావాలి. నా నెంబర్ని సేవ్ చేసి పెట్టుకోండి. మీకు ఫ్యూచర్లో ఎప్పుడన్నా హెర్బల్ లైఫ్ కావాలి అన్నా, మీకు తెలిసిన వాళ్ళకి హెర్బల్ లైఫ్ కావాలన్నా నన్ను రిఫర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే నాకు ఇంకా ఎక్కువ మంది హెల్ప్ చేసి ఇంకా ఎక్కువ మంది దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలని ఉంది, అంతే. కావాలి కొంచెం నాకు బ్లెస్ చేయాలనుకున్న వాళ్ళందరూ నన్ను కొంచెం ప్రమోట్ చేయండి, వీడియోస్ని ప్రమోట్ చేయండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. రేపు మళ్ళీ మలేషియా ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. ఓకేనా? నెక్స్ట్ చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకా 2 వీడియోస్ ఉన్నాయి మలేషియా వీడియోస్, అవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.